Mangalagiri నగరంలోని జనసేన పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో ఆదివారం కాపు సంక్షేమ సేన నూతన కమిటీ ఎన్నిక జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన శ్యాంప్రసాద్ మాట్లాడుతూ, తొలి రెండున్నరేళ్లు చంద్రబాబు సీఎంగా ఉంటారని, ఆ తరువాత మిగిలిన రెండున్నర ఏళ్లు పవన్ కళ్యాణ్ సీఎం అవుతారని కాపు సంక్షేమ సేన ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షుడు శ్యాంప్రసాద్ అన్నారు. ఈ ఒప్పందం చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి మధ్య జరిగిందని, దీంతో లోకేష్కి ఎటువంటి సంబంధం లేదని అన్నారు.
తర్వాత లాస్ట్ 2.5 ఇయర్స్ పవన్ కళ్యాణ్ గారు సీఎం ఉంటారు, లోకేష్ గారు కో సీఎం ఉంటారు. అది కూడా ఎందుకనంటే జగన్ ఉన్న 5 ఏళ్లలో మన రాష్ట్రాన్ని 40 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళారు. ఇప్పటికీ మనకి క్యాపిటల్ లేదు. సో కొంచెం అనుభవమైన పాలన కావాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఆల్రెడీ ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ 2.5 ఇయర్స్ ఉంటారు. తర్వాత కాపు సంక్షేమ శాఖ తరఫున గట్టిగా ఏంటంటే నెక్స్ట్ 2.5 ఇయర్స్ పవన్ కళ్యాణ్ గారు ఉండాలని చెప్పి ఆల్రెడీ జోగయ్య గారు మెసేజ్ ఇచ్చారు, అలానే నడుస్తుంది.
కానీ.